తెలంగాణ యాస అనేటువంటిది మన ఐడెంటిటీని మనం చూపించుకోవాలనేటువంటిది కలిగేది.
హ్మ్. అవును. హ్మ్.
మా అవ్వ పొద్దున్నే నిత్యం భూమిని ముద్దాడే చీపురుతో ఆకిల్ని ఐరన్ కొట్టిన అంగిలా సాఫ్ చేస్తుంది. తన జీవితం మా కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో బెస్ట్ పోయంగా ఇప్పటి వరకు నాకు ఉంటుంది.
సూపర్ ఉంది. మీరు చెప్తుంటే గూస్‌బంప్స్ వస్తున్నాయి.
చిట్యాల మట్టికి చాలా పవర్ ఉంది. ఎందుకంటే ఆ మట్టిలో నుంచి చాలా అద్భుతమైనటువంటి కవులు, రచయితలు వచ్చారు. ప్రపంచంలోనే ఆస్కార్ అవార్డు పొందినటువంటి చంద్ర పల్లెటూరు వాతావరణం, ప్రకృతి, ఆ తర్వాత కొన్ని మన కల్చర్, తెలంగాణ కల్చర్ ఎట్లా ఉంటది, బతుకమ్మకు కల్చర్, దసరాకు ఒక కల్చర్ కనిపిస్తూ ఉంటది డిఫరెంట్ గా.
ఎస్పెషల్‌గా అవును. హ్మ్.
ఎస్పెషల్గా గ్రామ దేవతలకు చాలా విలువ ఇస్తాం మనం. మందాగి కూడా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మా బడికి కొంత ప్రత్యేకత ఉండేది, ఆ సార్లకు ఒక ప్రత్యేకత ఉండేది.
ఆ! చాలా. సార్ నమస్కారం సార్.
<laughs> నమస్తే అండి.
చాలా thanks sir మా పాడ్‌కాస్ట్‌కి ఒప్పుకున్నందుకు.
Thank you so much.
And అంత దూరం నుంచి ట్రావెల్ చేసి వచ్చినందుకు.
Thank you. Thank you.
Yeah! మన పాడ్‌కాస్ట్ ఫస్ట్ మీ ప్రొఫెషన్ గురించి స్టార్ట్ చేద్దాం సార్.
Okay
ఇప్పుడు మీరు ఒక మారుమూల గ్రామంలో పుట్టి, ఒక కవిగా, రచయితగా, ఒక ప్రొఫెసర్‌గా ఇన్ని రోల్స్ ప్లే చేస్తున్నారు కదా! ఆ ప్రయాణాన్ని మాతోటి పంచుకోండి sir.
okay. Thank you మీరు నన్ను ఇక్కడికి పిలిచినందుకు. నా హిస్టరీని, నా చరిత్రను, నా జీవితాన్ని, నా సాహిత్యాన్ని అంతా కూడా రికార్డ్ చేసేటువంటి ప్రయత్నం నన్ను గుర్తించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Sir.
So నా పేరు డాక్టర్ గిన్నారపు ఆదినారాయణ. మాది ఉమ్మడి వరంగల్ జిల్లా, భూపాలపల్లి జిల్లాలోని చిట్యాల గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. నేను అత్యంత నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. నేను మా పేరెంట్స్ నిరక్షరాస్యులుగా ఉన్నారు. సో నా పిల్లలైనా బాగా చదివించాలనేటువంటి ఉద్దేశంతో మమ్మల్ని చాలా ప్రోత్సహించడం అనేటువంటి జరిగింది. చిట్యాల జిల్లా, చిట్యాల గ్రామంలో చాలా భిన్నమైనటువంటి వాతావరణం ఉండేది. మేము చిన్న పసితనంలో ఉన్నప్పుడు అక్కడ సాయంత్రం 5 గంటల ప్రాంతంలో ఎట్లాంటి బస్సు సౌకర్యంగా ఉండకపోయేది.
హ్మ్.
సో వీధులన్నీ కూడా చీకటిమయమైపోయేది. సో అట్లాంటి పరిస్థితి నుంచి వెళ్ళి మేము చదువుకోవడానికి ఆసక్తి చూపించడం వల్ల, మా గురువుల ప్రోత్సాహం ఎక్కువగా లభించడం వల్ల మేము కాస్త అక్షర జ్ఞానాన్ని నేర్చుకోవడం అనేటువంటి జరిగింది.
హ్మ్.
అక్కడ ప్రత్యేకంగా చెప్పాలంటే మా విలేజ్కి సంబంధించినటువంటి మా కాలనీలో చదువుకోవడానికి ఎక్కువగా మా ఫాదర్ ఏం చేసేవారనంటే, మా పిల్లలు ఎంత ఉన్నత స్థానంలో ఉంటే అంత హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎంత కష్టమైనా భరిస్తాను అనేటువంటి ఉద్దేశం ఆనాటి కాలంలో ఉండేది.
హ్మ్.
మా ఫాదర్ నేను చిన్నతనంలో ఉన్నప్పుడు 3వ తరగతి, 2వ తరగతి చదువుతున్నప్పుడు వేరే వాళ్ళ దగ్గరగా పాలేరుగా తన జీవితాన్ని ప్రారంభించారు.
హ్మ్.
హ్మ్.
అలా అక్కడ వాళ్ళ ఉండేటువంటి పరిస్థితులన్నీ చూసేవాడు. అంటే ఆ యజమానుల దగ్గర ఉండేటువంటి వాళ్ళ పిల్లలు ఎట్లా ఉంటున్నారు, వాళ్ళు ఏ విధంగా చదువుకుంటున్నారు, వాళ్ళకి ప్రోత్సాహం ఎట్లా లభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లాంటి వాతావరణం అంతా చూసేవాడు.
హ్మ్.
చూసి నా పిల్లలు కూడా ఇట్లాంటి ఆ అవకాశాలు అందించాలి అనేటువంటి నేపథ్యంగా మమ్మల్ని బాగా కష్టపడి చదివించారు.
హ్మ్.
నన్ను ఇప్పుడు ఆ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను.
హ్మ్.
నన్ను ఆ స్థాయికి తీసుకొచ్చినటువంటి మా తల్లిదండ్రులకు ఇద్దరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
చా చాలా గ్రేట్ సార్.
సో
అంటే అంత కష్టపడుతూ గూడా పాలరీ పని చేసుకుంటూ గూడా మిమ్మల్ని ఈ స్థాయికి చేర్పించాడంటే చాలా గ్రేట్ అది. మళ్ళీ ఆ కాలంలో ఈ విద్య మీద అంత ఆలోచన ఉండడం మీ ఫాదర్‌కి.
అవును. అవును.
హ్మ్.
ఆనాటి కాలంలో అసలు నిజంగా మా కాలనీ నుంచెల్లి ఫస్ట్ చదువుకోవడానికి ఒక ప్రైవేట్ స్కూల్‌లో కూడా చదివించే ప్రయత్నం చేశారు.
ఓకే.
అప్పుడేం చేశారంటే నా పిల్లలు వాళ్ళతో కూడా ఎందుకు సమానం ఉండకూడదు అని కాకతీయ హై స్కూల్ అనేటువంటిది ఉండే వెంకట్రావుపల్లి సి అనేటువంటి గ్రామంలో.
హ్మ్. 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 హ్మ్.
ఆ కాకతీయ పబ్లిక్ స్కూల్‌కు పంపించడం, వాళ్ళతో పాటుగా చదివించడం, ఆ తర్వాత ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే కూడా వాళ్ళ దగ్గర నుంచి తెలుసుకొని మాకు అది చెప్పేటువంటి వాడు.
ఓకే. ఓకే.
సో చాలా ఇన్స్పిరేషన్‌గా ఉండేది. తన జీవితం కూడా మాకు కూడా ఇన్స్పిరేషన్‌గా ఉండేది. ఎందుకంటే అప్పుడు మాకు తెలియకపోయేది కానీ ఇప్పుడు అనిపిస్తా ఉంటది.
అవునవును.
ఎందుకంటే అసలు ఇప్పుడు మేము మా పిల్లల్ని చదివిపిస్తుంటే లక్షలు లక్షలు పెట్టి కాన్వెంట్ స్కూల్‌లో చదివిపిస్తున్నాం. కానీ ఆనాటి కాలంలో తనకి కాన్వెంట్ స్కూల్ తెలవదు, అసలు ఈ అక్షరం తెలవదు, ఏం తెలియదు. అయినా కూడా చదివించాలనేటువంటి ఒక ఆ దృఢ సంకల్పం అనేటువంటిది ఉండే. సో అలాంటి ప్రోత్సాహంతోటి మేము చదువుకోవడానికి ముందుకు రావడం అనేటువంటిది జరిగింది.
మీ గురించి ఒక మాటలో చెప్పాలంటే, మీరు ముందుగా ఒక కవియా? లేపోతే ఒక రచయితనా? లేపోతే ఒక అసిస్టెంట్ ప్రొఫెసరా? లేపోతే ఒక పరిశోధకుడా? ఎలా చెప్పుకుంటారు మీ గురించి?
రైట్. అయితే ఇవి ఒకదానికొకటి అనుసంధానంగా ఉంటాయి.
హ్మ్.
నేను బేసికల్‌గా ఎంఏ, ఎంఫిల్, పీహెచ్‌డీ పూర్తి చేశాను.
హ్మ్.
ఎంఏ, ఎంఫిల్, పీహెచ్‌డీ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గచ్చిబౌలిలో పూర్తి చేయడం అనేటువంటి జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు రీసెర్చ్ ఆలోచన అనేటువంటిది ఎక్కువ కలిగింది.
హ్మ్.
ఎందుకంటే ఆ యూనివర్సిటీ రీసెర్చ్‌కి ఎక్కువ కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది, విద్యను అందిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఆ క్రమంలో నేను ఉన్నత స్థానం అప్పుడు నేను 2009 నుంచి 2011 సంవత్సరంలో చదువుతున్న కాలంలో ఇండియాలో నెంబర్ 1 యూనివర్సిటీగా ఉంది అది, Hyderabad central university.
okay.
So అక్కడ చదువుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటువంటి వాడిని.
హుహు. హ్మ్. హ్మ్.
సో అప్పుడు నేను పుస్తకాలు చదవడము, అధ్యయనం చేయడం అనేటిది నాకు ఎక్కువగా అవకాశం లభించింది. So ఆ చదవడం క్రమం నుంచి నాకు కొంత లోతైనటువంటి పరిశోధన చేయాలనేటువంటి ఆలోచన కలిగింది.
okay.
సో అక్కడ ఏంటి అంటే సభలు, సమావేశాలు కూడా జరుగుతుండేవి ఆయా సందర్భాలను బట్టి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడ గొప్ప గొప్ప కవులు వచ్చేవారు, కవిత్వం చదివేవారు, ఆ తర్వాత పరిశోధనకు సంబంధించిన విషయాలు తెలియజేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా వాళ్ళు చెప్తుంటే ఓహో ఇట్లా ఉంటుందా కవిత్వం అంటే, ఇట్లా ఉంటుందా పరిశోధన అంటే, ఇట్లా ఉంటుందా అని నేను తెలుసుకునేవారు. ఇంకా కొంచెం తెలుసుకోవాలనేటువంటిది తపన కలిగింది.
హ్మ్. తపన కలిగింది. హ్మ్.
సో ఆ క్రమం నుంచి మా గురువులతో కూడా చర్చించేవాడిని. సో ఆ క్రమం నుంచి వాళ్ళు కూడా ప్రోత్సహించేటువంటి వారు. సో అట్లా నేను మొట్టమొదటిసారిగా కవిత్వం చదువుతూనే కవిత్వం రాశాను.
హ్మ్. ఓకే.
సో కవిత్వం చిన్న చిన్న కవితలు నేను అప్పటికి అంతకుముందే డిగ్రీలో ఉన్నప్పుడే చిన్న చిన్న కవితలు రాసుకుని నా నోట్స్లో భద్రంగా దాచిపెట్టుకునేవాడిని.
ఓకే. ఓకే.
సో నేను డిగ్రీ చదువుతున్నటువంటి సందర్భంలోనే నాకు చిన్న చిన్న కవిత రాయడం అనేటువంటి అలవాటు.
చదువుకునే టైంలో మీకు ఇంకా కవిత్వం గురించి హ్మ్.
సో కానీ అవి రాసినటువంటి దాన్ని నేను ఏం చేసేదానంటే నా బుక్కుల్నే భద్రంగా భద్రపరిచేది.
ఓకే. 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 ఓకే.
అవి పబ్లిష్ చేయాలి, పేపర్లో వేసుకోవాలి. సో పేపర్లో వేసుకున్న తర్వాత మనకు కూడా ఇట్లా గౌరవం వస్తుందని తెలియకపోయేది.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ క్రమంలో నేను రాసింది రాసినట్టుగా జాగ్రత్తగా నా నోట్స్లో భద్రంగా దాచిపెట్టుకుని ఎప్పుడన్నా మళ్ళీ ఆ ఫీల్ వచ్చినప్పుడు మళ్ళీ ఓపెన్ చేసి చదువుకునేవాడిని.
మీ ఫస్ట్ కవిత ఎప్పుడు రాసిండ్లో గుర్తుందా మీకు? ఎప్పుడు రాసిల్లు? ఏం కవిత రాసిల్లు? వీలైతే గుర్తుంటే ఆ కవిత గూడా.
ఎస్, నేను 2011లో మాకు ఫేర్వెల్ పార్టీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
పీజీ అయిపోయిన తర్వాత ఫేర్వెల్ పార్టీ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అందరు కూడా ఒక్కొక్కటి మీకు ఆసక్తి ఉన్నటువంటి విషయాలను షేర్ చేసుకోండి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్తే నేను ఆ సందర్భంలో నా అనుభవాలన్నింటి, ఆ 2 yearsలో ఉన్నటువంటి అనుభవాలన్నింటి కూడా మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడిన తర్వాత కవిత్వం చదవాలనేటువంటి నాకు ఆసక్తి కొంత ఉండే ఇంతకుముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కవిత్వం చదువుతా అనేటువంటి ఆ క్రమంలో నేను అప్పుడే రాసి పెట్టుకున్నటువంటి కవిత్వాన్ని ఒక వారం ముందు రాసి పెట్టుకున్నాను. ఆ ప్రోగ్రాం కంటే ముందు వారం రోజులు రాసి పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఆ ఫస్ట్ పోయం అది. ఆ ఫస్ట్ పోయం నాకు చాలా పేరు తీసుకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరిలో చదివిన తర్వాత ఆ పోయం విన్న తర్వాత అసలు ఆ సభ అంతా కూడా క్లాప్స్తో దద్దరిల్లిపోయింది.
హ్మ్. ఆ!
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సో అప్పటికి ఏంటంటే తెలంగాణ మూవ్మెంట్ జరుగుతుంది సీరియస్గా.
ఆ! హ్మ్.
చాలా ఏంటంటే తెలంగాణ పదాలు వాడాలి, తెలంగాణ యాస అనేటువంటిది మన ఐడెంటిటీని మనం చూపించుకోవాలనేటువంటిది కలిగేది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో అట్లా నేను ఫస్ట్ పోయం మదర్ గురించి రాశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అని అంటే కొంతమంది మన తెలంగాణ ప్రాంతంలో మన మదర్ను అమ్మ అని అంటాం.
హ్మ్.
అమ్మతో పాటుగా అవ్వ అని కొంతమంది అంటారు.
అవును.
అమ్మమ్మను కూడా అవ్వ అని అనేటువంటి పిలిచే కల్చర్ మనకు కనిపిస్తుంది.
అవును. అవును.
సో మనకు జనరల్గా ఫస్ట్ ఇష్టమైనటువంటి వ్యక్తులు మన పేరెంట్సే కదా, అమ్మ కానీ నాన్నే కదా మనకు.
అవును.
సో కాబట్టి నేను మా అమ్మ గురించి రాసేటువంటి ప్రయత్నం చేశాను. సో అది దాని శీర్షిక పేరే మా అవ్వ.
హ్మ్.
ఎట్లా ఉంటుందంటే, మా అవ్వ పొద్దున్నే నిత్యం భూమిని ముద్దాడే చీపురుతో ఆకిల్ని ఐరన్ కొట్టిన అంగిలా సాఫ్ చేస్తుంది. బజార్ల తెచ్చిన బర్రెపెండ బకెట్లేసి, బజార్ల తెచ్చిన బర్రెపెండ బకెట్లేసి నేల తల్లికి పట్టంచులా పట్టుచీర కడుతుంది. కట్టమైసమ్మను కదా ఉదిచ్చినట్టు, కట్టమైసమ్మను కదా ఉదిచ్చినట్టు గల్మంతా అలికి గడపను బొట్లతో ట్యాంకు బండు లైట్లలా మెరిపిస్తుంది. మా అవ్వ బోళ్ళన్నీ ఆకిట్లేసి తోమితే, మా అవ్వ బోళ్ళన్నీ ఆకిట్లేసి తోమితే ఆకాశం కన్నా అందంగా మెరుస్తాయి. బొగ్గు నోట్లేసి తోమితే, బొగ్గును నోట్లేసి తోమితే పెప్సిడెంట్ను పక్కకు పడేయాల్సిందే, బ్రష్ విరగ్గొట్టాల్సిందే. చాట్ల బియ్యం బోసెరిగితే, చాట్ల బియ్యం బోసెరిగితే సంగీతం వాయిస్తున్న శబ్దం ఎంత మధురం. అంబటాళ్ళ దాకా వంటే అరిష్టమని, అంబటాళ్ళ దాకా వంటే అరిష్టమని మంచాల వన్న మమ్ముల మాటిమాటికి లేపుతుంది. ఇక మా అవ్వ ఏలివారంగా పోయిన నాన్న ఆళ్లకు రాకుంటే తక్కిచ్చి తక్కిచ్చి అడుగుతుంది, తన్లాడుతుంది. పనికాడ పనికాడ తలకాయకు తువాలు గట్టి పారబట్టి పనిచేస్తే పడుసు మొగోడు కూడా పనికిరాడు. పార పలుగు కొడవలి చేతబట్టిందే అయినా పెన్ను పట్టినోళ్ళ కంటే లగాంచి మాట్లాడుతుంది. దబ్బున నాకు జ్వరమొస్తే, దబ్బున నాకు జ్వరమొస్తే ఏమనిపిస్తుంది బిడ్డ అని కడుపు మీద తడిబట్టేసి పేయంత రుద్ది, కడుపు మీద తడిబట్టేసి పేయంత రుద్ది ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుద్ది నా మంచం చుట్టూ. ఏమనిపిస్తుంది బిడ్డ అని చిన్నబోతుంది.
ఇట్లా మా అవ్వ రాత్రికల్లా, ఇట్లా మా అవ్వ రాత్రికల్లా ఎర్ర మన్ను కుండ మీద పిడిషోలే తడిసి ముద్దై ఎండిపోతుంది, తడిసి ముద్దై ఎండిపోతుంది. అంటే మా కోసం చాలా కష్టాన్ని వచ్చి ఒక ఎర్రమన్ను కూడా అలికినంతసేపు చాలా బాగుంటుంది, పచ్చి పచ్చిగా మంచిగా ఉంటుంది.
ఆ! ఆ!
కానీ అక్కడ దాన్ని పని అయిపోయిన తర్వాత అక్కడ పెట్టిన తర్వాత గట్టిగా మారిపోయి అట్లా ఉంటుంది.
ఆ!
సో తన జీవితం మా కోసం, పిల్లల కోసం, కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో మళ్ళీ చివరికి ఏం చేస్తా అంటే నేను ఒంటరిలాగా అయిపోయినా అనేటువంటిది దాంతో ఉండిపోతూ ఉంటుంది.
అవును.
సో అట్లాంటిది ఇది ఫస్ట్ పోయం నాకు చాలా బెస్ట్ పోయంగా ఇప్పటివరకు నాకు ఉంటుంది.
సూపర్! సూపరుంది. మీరు చెప్తుంటే గూస్‌బంప్స్ వస్తున్నాయి.
<laughs> Thank you అండి.
<chuckles> చాలా రాసిల్లు.
ఇది నా ఫస్ట్ పోయం అండి. సో ఆ పోయమే నాకు ఒక కవిగా బాగా గుర్తింపునిచ్చింది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి మనకు తెలంగాణ ప్రాంతంలో అమ్మను పొద్దంతా కష్టపడుతూ వచ్చి పిల్లల్ని తను చూసుకొని, తను సాదుకొని, తన కుటుంబాన్ని పోషించుకునేటువంటి విధానం అనేటువంటి తెలంగాణ గ్రామీణ వాతావరణంలో తల్లి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఏ తల్లి చూసినా, నా తల్లి కాదు, ఇది నా తల్లికి సంబంధించినటువంటి ఫీలింగ్సే కాదు, ప్రతి ఒక్కరి తల్లి కూడా ఇట్లాంటి అవకాశం ఉంటుందని రాసుకున్నాను.
ఆ! అవునవును. అవునవును. అందరి తల్లులకు, అందరి తల్లులకు. ఆ కాలంలో ఉన్న అందరి తల్లులకు కనెక్ట్ అయితది. ఇప్పుడు మీరు చెప్పిన పోయెము, మీరు చెప్పిన కవిత ఎస్పెషల్లీ పల్లెటూర్లలో ఉండే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయితది.
యెస్. యెస్. అవును. అవును.
సార్, మీ అద్భుతమైన కవిత విన్నాంక నాకు మీ పల్లెటూరు గురించి తెలుసుకోవాలని బాగా ఆసక్తి కలుగుతాంది.
ఓకే.
అంటే ఒక పల్లెటూరులో పెరిగిన వాళ్ళకి ఇన్ని పదాలు, అసలు మీరు చెప్పిన పదాలు ఒక్కొక్కటి వింటంటే నాకంతా ఇట్లా పులకరిస్తాంది ఒళ్ళంతా.
ఓకే.
సో, మీ పల్లెటూరు గురించి చెప్పండి. మీ చిట్యాల గ్రామం గురించి చెప్పండి. ఆ వాతావరణం, ఆ గ్రామం యొక్క అది మీ కవిత్వానికి ఎట్లా ఉపయోగపడ్డది? అది ఒకసారి మాతోటి పంచుకోండి.
ఓకే అండి. చిట్యాల గ్రామాన్ని, ఆ చిట్యాల మట్టికి చాలా పవర్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఆ మట్టిలో నుంచి చాలా అద్భుతమైనటువంటి కవులు, రచయితలు వచ్చారు.
హ్మ్.
మనకు ప్రపంచంలోనే ఆస్కార్ అవార్డు పొందినటువంటి చంద్రబోస్ చిట్యాల మండలానికి సంబంధించిన వ్యక్తి.
హ్మ్. హ్మ్. అవునవును. చలగరిగే.
చల్లగరిగే.
చలగరిగే.
ఆ తర్వాత మిట్టపల్లి సురేందర్, నంది అవార్డు గ్రహీత, మిట్టపల్లి సినీ గేయ రచయిత, చాలా అద్భుతమైన సాహిత్యం రాస్తారు, అతను ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత కట్కూరు మహేందర్ అని ఇంకొక అతను కూడా అద్భుతమైన సాహిత్యం రాస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నేను రాస్తూ వస్తున్నాను. సో కాబట్టి చిట్యాలకు కవిత్వానికి, సాహిత్యానికి చాలా అనుబంధం ఉంది.
హ్మ్. అవును.
సో ఎందుకు అని అంటే ఆ చిట్యాల చాలా అనేక రకాలైనటువంటి విషయాలు మాకు కళ్ళగట్టినట్టు చూపించింది. అక్కడి మట్టికి ఒక పవర్ ఉంటుంది అనిపిస్తుంది నాకు. అక్కడ ఎప్పుడు వెళ్ళినా కూడా ఆ మట్టికి ఒకసారి చేతులెత్తి నమస్కరించాలని అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా కవిత్వం నిండా మొత్తం కూడా నేను అనుభవించినటువంటి పల్లెటూరులో నేను స్వయంగా జీవించినటువంటి, అనుభవించినటువంటి, చూసినటువంటి అంశాలనే నా కవిత్వంలో ఎక్కువ కనిపిస్తాయి. ఇందాక మీరు చూసినట్లయితే ఈ కవితలో మీకేమనిపిస్తుంది అంటే ఆ బజార్లో తెచ్చిన బర్రెపెండ, అంటే పొద్దుగా లేవగానే బర్రెలను అట్లా తీసుకొని వెళ్తారు, మళ్ళీ ఆ బర్రెపెండ తీసుకొని వచ్చి మళ్ళీ ఇంటి ముందు అలికేయడం అనేటువంటిది.
హ్మ్. హ్మ్. ఆ! అదే. అవును. మీరు చెప్పే కవిత వింటంటే ఆ కాలంలోకెళ్ళిపోయాను నేను. అంటే ఒక అమ్మ బయటికి పోయి పెండ తెచ్చుకోవడము, చేయడము, బయట కూర్చొని అంటే మీరు ఆడియోనే చెప్తాళ్ళు.
<laughs> హ్మ్.
కానీ నాకు విజువల్స్ అవుపడతాన్నాయి మీరు చెప్పే కవితల.
<laughs>
అంత బావుంది.
ఆ!
భావచిత్రం కనిపిస్తాను.
ఆ! భావచిత్రం కనిపిస్తాంది.
ఎస్. ఎస్. అట్లా అంటే మన కవిత్వంలో కూడా మనది అది ఉంటేనే ఒక హార్ట్‌ఫుల్‌గా ఉన్నది అని నేను ఫీల్ అవుతా ఉంటా.
ఆ! అవును.
ఇప్పుడు నిజంగా వేప చెట్లు వేసుకోవడం, మనం వేప పుల్ల వేసుకోవడం మనకు కనిపిస్తది.
అవును.
ఆ వేప బొగ్గు వేసుకుంటారు చాలామంది.
అవును. హ్మ్. అవును.
బొగ్గు వేసుకోవడం వల్ల వాళ్ళ పళ్ళు చూస్తే ఎంత అద్భుతంగా మెరుస్తాయో. సో, అది నేచురల్‌గా మనకు వచ్చేటువంటి.
అవును.
సో, కాబట్టి ఆ చిట్యాలకు సంబంధించి, గ్రామానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వస్తువులు నా కవిత్వంలో కనిపిస్తాయి.
అవును.
వాటి నుంచే నేను కవిత్వం తీసుకున్నాను.
హ్మ్.
ఎస్పెషల్‌గా ముఖ్యంగా మనకు చెరువు గురించి, మా చెరువు గురించి ఒక అద్భుతమైన కవిత్వం రాశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా గ్రామానికి సంబంధించిన బడి గురించి రాశాను నేను.
హ్మ్.
మా గ్రామంలో దాదాపు మా క్లాస్‌లో 130 మంది స్ట్రెంత్. ఒక్క క్లాస్‌లో 130 మంది స్ట్రెంత్.
ఓహ్!
ఆ పాఠశాల గురించి రాశాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మా గ్రామానికి సంబంధించినటువంటి పరిస్థితులు, అంటే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ నేపథ్యంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో, అవన్నీ కూడా అంటే నన్ను కవిత్వం రాయడానికి మా గ్రామం ఎక్కువగా ప్రోత్సహించిందని నేను భావిస్తా.
హ్మ్. హ్మ్. అవునవును.
ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితే నన్ను రాయించాయి, నా కొత్త ఆలోచన కలిగించాయి. మళ్ళీ మన యొక్క పూర్వంలో జరుగుతున్నటువంటి చరిత్రను కూడా నా దాంట్లో చూసుకోవచ్చు అన్నట్టుగా నేను నా కవిత్వ పదజాలను ఎంచుకోవడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత మా చిట్యాలకు ఎంట్రీ కాగానే ఎట్లా ఉంటుందంటే రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కల వరుసగా తాటి చెట్లు ఉంటాయి.
హ్మ్.
ఆ తాటి చెట్ల మధ్యలో వెళ్తుంటే ఎంత అద్భుతమైన వాతావరణం అనిపిస్తుందో, అసలు ఎక్కడ కూడా అట్లాంటివి ఉండదు అని అనిపిస్తుంది. సో అంత గొప్ప వాతావరణం ఉంది.
హ్మ్. హ్మ్.
సో మంచి ప్రకృతి ఉంటుంది. ఆ తర్వాత మేము సమ్మర్ రాగానే మంచి బావిలోకి వెళ్ళి ఈతలు కొట్టడం, ఇట్లాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా బాల్యానికి సంబంధించిన స్మృతులన్నీ కూడా నా కవిత్వంలో రాయడం అనేటువంటి కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎస్పెషల్గా పల్లెటూరు వాతావరణం, ప్రకృతి, ఆ తర్వాత కొన్ని మన కల్చర్, తెలంగాణ కల్చర్ ఎట్లా ఉంటుంది, తెలంగాణ ఆచారాలు ఎట్లా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు మనకు బతుకమ్మ రోజు కొన్ని మనకు ఆచారం కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
అంటే ఫ్లవర్స్ను పూజించుకునేటువంటి కల్చర్ మనకు కనిపిస్తూ ఉంటుంది.
అవును. అవును.
ఆ తర్వాత దసరా రోజు మనకు ఒక కల్చర్ కనిపిస్తూ ఉంటుంది. బతుకమ్మకు ఒక కల్చర్, దసరాకు ఒక కల్చర్ కనిపిస్తూ ఉంటుంది డిఫరెంట్గా.
హ్మ్. అవును. అవును.
సో అట్లా మన గ్రామంలో అనేక రకాలైనటువంటి పండుగలు కానీ, జాతరలు కానీ, తర్వాత గ్రామ దేవతలకు సంబంధించినవి కూడా నాకు కవిత్వంలో కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఎస్పెషల్గా గ్రామ దేవతలకు చాలా విలువ ఇస్తాం మనం.
అవును.
గ్రామ దేవతలకు ఎక్కువగా పూజించుకుంటాం.
అవును.
అసలు దాంట్లో మనకు ఎంత సంతోషంగా యాటలు కోసుకొని మంచిగా మందాగి కూడా ఎంజాయ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది మనం.
అవును.
సో అవన్నీ కూడా మన సంస్కృతిలో భాగం. సో ఇవన్నీ కూడా నా కవిత్వంలో కనిపించడం అనేటువంటి జరుగుతుంది.
అవును.
అవే నేను కవిత్వంగా రాసుకోవడం అనేటువంటి జరిగింది.
అయితే సార్ ఇందాక మీరు చెప్పుకుంటూ, చెప్పుకుంటూ బడి గురించి ఒక కవిత రాసినా అన్నారు. మీకు అభ్యంతరం లేకపోతే మా కోసం ఆ బడి గురించి రాసిన కవితని మాకు వినిపిస్తారా?
<chuckles> తప్పకుండా.
ఆ!
తప్పకుండా. ఇది నా బడితో పాటుగా మన బడి కూడా కనిపిస్తది.
ఆ!
ఎందుకంటే బాల్యంలో బడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు?
అదే గదా!
అందరికి ఇష్టం ఉంటది.
<chuckles>
సో కాబట్టి ఆ బాల్యం మళ్ళీ ఎస్పెషల్‌గా మా బడికి కొంత ప్రత్యేకత ఉండేది.
ఆ! చాలా.
ఆ సార్లకు ఒక ప్రత్యేకత ఉండేది.
<chuckles>
అదంతా కూడా నేను కవిత్వంలో రాసుకోవడం అనేటువంటి జరిగింది. ఆ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాలలో నేను చదువుకున్నాను.
హ్మ్.
8వ తరగతి నుంచి వెళ్ళి 10వ తరగతి వరకు అక్కడ చదవడం అనేటువంటి జరిగింది. ఆ పక్కనే ప్రాథమిక పాఠశాల 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కాకతీయ హై స్కూల్లో చదవడం అనేటువంటి జరిగింది.
హ్మ్.
సో 8 నుంచి 10 తరగతుల మధ్య ఉండేటువంటి అనుబంధాలు చాలా గొప్పగా మనకు కనిపించాయి నాకైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాని గురించి బడి మీద ఒక పోయం రాసుకోవడం అనేటువంటి జరిగింది.
హ్మ్.
బాల్యంలో బడి. బాల్యంలో బడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు? నాలాంటి వాళ్ళెందరికో కానుగ చెట్టులాగా చల్లని నీడనిచ్చింది. విశాల హృదయాన్ని తలపించే ఆట స్థలం మా బడికి బలం. ఆటలన్నీ, నా ఆటలన్నీ, మోకాళ్ళ బర్రలన్నీ అక్కడ మొలకెత్తినవే. బడి అందరికీ బంగారు గని. పల్లెలను దాటి అమ్మలను వదిలి చదువులమ్మ ఒడిలో తలదాచుకోవడానికి సంబురంగా సాగిపోయేవాళ్ళం. ఉదయం 9ంటికి మా రాకతో బడి కోటంచ జాతరలా కిక్కిరిసిపోయేది. ప్రేయర్కు ముందు ఒక్క విజిల్తో తార్ రోడ్డు మీద తెల్ల లైన్లా తెల్ల అంగి నీలిరంగు నిక్కర్తో ట్యూబ్ లైట్లా విరిగిపోయేవాళ్ళం. ఇంటర్వెల్కు ఒకరి భుజాల మీద ఒకరం చేతులేసుకొని పోతూ, ఇంటర్వెల్కు ఒకరి భుజాల మీద ఒకరం చేతులేసుకుంటూ పోతూ చింత చెట్టు మీద ఉన్న ఓనగాయలను తెంపుకుంటూ తింటే పండ్లు గొరీలు పోయేవి. అన్నం బెల్లుకు అందరం పంచుకొని తిన్న పప్పన్నం పాయసన్నం కన్నా కమ్మగుండేది. ఇలా సమాన సహపంక్తి భోజనంతో లౌకికవాదాన్ని చాటేవాళ్ళం. స్వతంత్ర గణతంత్ర దినోత్సవాలకు 4ంటికి నిద్రలేచి శుభ్రమైన కొత్త బట్టలతో ఊరంతా ఓరెత్తే నినాదాలతో తిరుగుతూ వణికించే చలికి వణుకు పుట్టించేవాళ్ళం. ఆట పాటల పోటీల బహుమతులతో ప్రపంచ కప్పు తీసుకెళ్తున్నట్టు ఇంటికి పోయేవాళ్ళం. తెలుగు సార్ జోకుల కోసం, పీటీ సార్ విజుల కోసం, మాకిష్టమైన గుర్రుల పాఠం కోసం కొండకు చూసినట్లు చూసి వారి పాఠంతో మా శక్తినంతా నింపుకొని సాయంత్రానికి పారుతున్న నదిలా ఇంటికి ప్రయాణమయ్యే వాళ్ళం. నేడు బడి కలదప్పింది. నేడు బడి కలదప్పింది. గదులన్నీ మూగబోయి గ్రౌండ్ అంతా పల్చబడి పిల్లల్లేక పాలిపోయింది. పిల్లల్లేక పాలిపోయింది.
చాలా బాగా చెప్పారు. <chuckles> చాలా బాగుంది. అసలు ఆ కాలంలోకెళ్ళిపోయినాం. <laughs> నా నా చిన్ననాటి రోజులు కూడా గుర్తు మనది నేను కూడా అక్కడ ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్నా సార్.
అచ్చా, ఓకే.
ఆ! అదే సేమ్ చిట్యాల ప్రాథమిక స్కూల్‌లో ఫోర్త్ క్లాస్ వరకు అక్కడ చదువుకున్నా. చాలా బాగా చెప్పిళ్ళు.